అందరికీ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. నేను ఈరోజు బెంగళూరు నుంచి ఏమికి వచ్చానంటే, ఎందుకు వచ్చానంటే ఇక్కడ వైజాగ్ సత్య నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, అతనికి కాల్ చేసి ఆశ్రయించాను. ఇన్స్టాగ్రామ్లో తండేల్లో ఇప్పుడు ఒక సాంగ్ ఐలేసా అని అది ఫుల్ ట్రెండ్ అవుతుంది. ఆ సాంగ్లో యాజ్ ఏ స్టెప్ నాదే ఉంది. టూ ఇయర్స్ బ్యాకే నేను వే వేసాను అనమాట ఆ సాంగ్. ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ ఎంతో కొంత వేసే వాళ్ళే పాపులర్ అవుతున్నారు. ఈ సాంగ్ పాపులర్ అయింది. టూ ఇయర్స్ బ్యాక్ నేను హాయ్ బుజ్జి రమేష్ అని నా టైటిల్ ఉంది, చూసుకోండి. ఆ ఇన్స్టా ఐడి ఐడి ఓపెన్ చేయండి, యాజ్ ఎట్ గా వేసాను. అదే ఆ చేశాను.
అంటే ఇంతకు ముందు ఏమైనా సాంగ్స్ ఏమైనా చేశారా మీరు?
అంటే నా ఇన్స్టాలో నాకు తెలిసిన మాత్రం నేను ఓన్గా వేసుకొని ఇప్పుడు అందరూ ఎలా అల్లరిస్తున్నారో ఇన్స్టాగ్రామ్లో అలా నేను చేస్తుంటాను అప్పుడప్పుడు. నాకు ఇంతకుముందు నేను జబర్దస్త్లో అంతా చేశాను. తెలుగు ఇండస్ట్రీ నాకు కొంచెం టచ్ ఉంది. నేను జబర్దస్త్, పటాసు, మళ్ళా డీలో అన్నీ చేశాను. ఎంతో అంత నాకు కూడా ఇండస్ట్రీ టచ్ ఉంది. కాకపోతే అందరూ పెరుగుతున్నారు. నా ఒక సాంగ్ వాళ్ళు తీసుకున్నారు, దానికి న్యాయం ఇప్పియాలి దయచేసి. ఏం నేను చెప్తున్నా, వేరే డబ్బులు గిబ్బులు ఏం నేను ఆశ్రయించలేదు. ఆ సాంగ్ కాపీ అని ఒక గుర్తిస్తే జనాలు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద స్టార్లంతా ఇన్స్టాగ్రామ్ మీద పడి లేసి అవే తీసుకొని చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న ఇప్పుడు ఇతను అర్చున్నాడు కుర్జీ తాత, అలాంటి డైలాగే తీసుకున్నారు. ఎందుకంటే మహేష్ బాబు అలాంటి పెద్ద బడా మూవీకే అలాంటి వాళ్ళు తీసుకున్నారు. సో నా ఇన్స్టాగ్రామ్ లో నేను వేసిన సాంగ్ కి ఆ స్టెప్ ఐలేస్ అనే సాంగ్ కి saipallavi డాన్స్ వేశారు. నాకు ఖుషిగానే ఉంది. కానీ ఆ సాంగ్ నాదే అని మనసారా చెప్తున్నానండి. ప్రజలకు తెలుస్తుంది. నా ఐడికి పోయి వెలికి చేయండి.
సార్
డాన్స్ స్టెప్ మీద డాన్స్ స్టెప్ ఒకటి ఉంది. ఆ స్టెప్ కావాలంటే ఏ చూపిస్తాను. టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు కూడా నా స్టెప్పే టెండర్ అవుతుంది. ఓకేనా? మీరు ఈ కెమెరా పెట్టుకో, ఇది మైక్ పెట్టుకోండి, నేను చేస్తాను. ఓకేనా? ప్లీజ్ టేక్ this mic, నేను చేసి చూపిస్తాను ప్లీజ్. ఓకే చూడండి, ఒక నిమిషం చూడండి. ఈ స్టెప్స్ చూడండి, యాజ్ it Sai Pallavi ఇలా అని ఇలా అంటుంది. ఈ స్టెప్ టూ ఇయర్స్ బ్యాకే వేసాను. ఇప్పుడు మార్నింగ్ నేను చూసాను ఒక వీడియోలో అక్సాక్ అండ్ డి అక్సాకాను మార్నింగ్ చూడండి ఇలా స్టెప్ తీసుకొని స్టార్టింగ్ వేసింది. As a step two years back వేసాను. ఇప్పుడు మూవీలో ఉంటే నాకు కొంచెం బాధ వేసింది అనమాట. ఎందుకు బాధ వేసిందంటే ఇప్పుడు ఇంతో అంత సోషల్, అవును నేను ఓన్ గా కొనుక్కున్నాను.
ఆ స్టెప్ మీరు కనుగొన్నారు కదా, సైంటిస్ట్ మీరు,
ఇప్పుడు ఇంద్రా మూవీలో చిరంజీవి గారు దాయి దాయి దమ్మ అని ఇలా వేస్తారు, అది చూసి మనం అందరూ వేస్తున్నాము.
కాదు, ఆ స్టెప్
కానీ నా స్టెప్ చూసి ఇప్పుడు ఇది
సినిమా వాళ్ళు
కాదు కాదండి, ఆ స్టెప్ ఎప్పుడో వచ్చింది కదా, అంటే అది ప్రోమో అప్పుడు వేసినప్పుడే ట్రైజర్లోనే వచ్చింది.
బయటకు వచ్చింది అని నా ఒక ఒపీనియన్. ఎప్పుడు
ఆ, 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 అది ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు, అప్పుడు రెస్పాండ్ అవ్వట్లేదు ఏమి?
ఇప్పుడు అంతే, ఇంకా చాలా రోజులు కాలేదు కదా. నేను బెంగళూరు నుంచి మా వర్క్స్ అంతా ముగించుకొని రావాలి కదండి. నేనేం బెంగళూరు ఇక్కడే ఉందా, సడన్ గా రావాలంటే నేను చూసుకోవాలి, కొన్ని చూడాలి, కొన్ని అని
అది నడుచుకుంటూ వచ్చారా, తాక్కుంటూ వచ్చారా మీరు?
నీ ఫోన్ ఎవరికి ఇచ్చి ఫస్ట్ చూడు, నీ మొబైల్ ఎవరికి ఇచ్చి చూడు ఫస్ట్.
చూసి నేను ఆ ఎక్కడుంది ఎక్కడుంది నేను చూసి ఇందాక నా స్నే- నా ఫ్రెండ్ వైజాగ్ సత్య ఉండలేదు, వాళ్ళకి చెప్పాను ఆ రోజే సత్య వైజాగ్ లో ఉన్నాడు ఒక ట్వంటీ డేస్ థింక్ లో.
ఏ బాబాయ్, ఏ బాబాయ్, బాబాయ్ చెప్పు బాబాయ్.
సరే బుజ్జి గారు మీరు రాండి బెంగళూరుకి, నేను వచ్చి మాట్లాడదాం మీడియా ముందు, మీదేముందో చూసుకోనండి. ప్రజలు తీర్పిస్తారు నాకు, అది ఒక మనసు ఒక గ్యారంటీ ఉందండి. సోషల్ మీడియాలో చాలా రెస్పెక్ట్ ఉంది. సోషల్ మీడియా ఇప్పుడు చూసి రెస్పాండ్ అయ్యి నా ఐడి హాయ్ బుజ్జి రమేష్ అని ఇన్స్టాగ్రామ్ లో చెక్ చేసి దాన్ని చూసి మళ్ళీ తీర్పియండి.
Why why.